చూసామండయ్య కుబేరా సినిమా. ఇప్పుడు రివ్యూలు చూసి సినిమా థియేటర్లకి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి కానీ, అసలు సినిమా ఎలా ఉంది ఇంకెవరైనా చెప్తే చూద్దామనుకునే వాళ్ళకి కానీ ఒక విజ్ఞప్తి ఏమిటంటే, మనం మాట్లాడే ఈ సినిమా గురించి కానీ ఇవన్నీ కేవలం వ్యక్తిగత కోణంలో, అంటే మాకు అనిపించినవి చెప్పగలం కానీ ఆ సినిమా విజయాన్ని మనం నిర్దేశించలేం. కుబేరాకు సంబంధించి ఈ క్యారెక్టర్కి ఇతనైతే సరిపోతాడు అని ఆ డైరెక్టర్ గారు భావించవచ్చు, శేఖర్ కమ్ముల గారు. Celebrating twenty fifth year of Sekhar Kammula అనేది ఒక సెంటిమెంటల్ ఏమంటారు ట్యాగ్ పెట్టడం తప్పితే ఈ సినిమాకి ఆయన రజ రజతోత్సవ సంవత్సరానికి ఇది ధీటైన సినిమా కానే కాదు, సాధారణమైన సినిమా. రివ్యూలు అయితే అద్భుతంగా ఉంది. అసలు కొంతమంది ఫేస్బుక్లో కూడా ఇక్కడ ఒక ప్రపంచం ఉంటుంది, అక్కడ ఒక ప్రపంచం ఉంటుంది అనుకుంటూ రాసుకొచ్చారు. కానీ వాస్తవానికి ఇది అసలు తెలుగు సినిమా కానే కాదు. తమిళ వాళ్ళ కోసం, హిందీ వాళ్ళ కోసం తీసి మన కోసం అని చెప్పేసి తెలుగులో కూడా ఆ వెర్షన్ తీసినట్లుంది తప్పితే దీనికి అసలు నాగార్జున అనేందుకు, ధనుష్ ఎందుకు, అల్లరి నరేష్ను రావు రమేష్ను పెట్టుకొని తీయొచ్చు కదా అనిపిస్తుంది. అంటే ఈ సినిమాని కిల్ చేయటము అనే ఒక ఉద్దేశాన్ని ఆపాదిస్తారు వెంటనే ఇలా చెప్పగానే. సినిమా చూసిన తర్వాత నేను మాట్లాడే మాటల్లో కనీసం పది శాతం అయినా ఏకీభవిస్తారు. పోనీ నటన పరంగా నాగార్జున గారు కానీ, ధనుష్, రష్మిక, ఇంకా మిగిలిన క్యారెక్టర్ నటులు ఎవరో నాకైతే తెలియదు. వాళ్ళు లోపమేం లేదు. ఈ సినిమాలో లోపం ఏంటంటే ఏదో వ్యవస్థలో ఏదో జరిగిపోతుంది, ఇలాంటివి కూడా ఉంటాయి అని మీకు చెప్పడం. ఇప్పుడు ఒక సినిమా ఉద్దేశం ఎంటర్టైన్ చేయటం. ఆ ఎంటర్టైన్మెంట్ అనేది భయపెట్టి కావచ్చు, హాస్యంతో కావచ్చు, కమర్షియల్ హంగులతో కావచ్చు. మరి దీని ఉద్దేశం ఏంటనేది ఒకటి, సినిమా ఆలోచింపజేయాలి, లేదంటే రంజింపజేయాలి. ఈ రెండు కేటగిరీల్లో ఇది చేరుతుందో లేదో నాకైతే తెలవదు. నేనైతే అటు ఆలోచించలేకపోయాను, ఇటు రంజింపబడలేదు. ఇది నా ఒక్కడి కోణానికి, దృష్టికోణానికి సంబంధించిన విషయమే అనుకోండి. బట్ ఒకప్పుడు వందే జగద్గురు అని ఒక సినిమా వచ్చింది. ఎవరిది? ఆ రాణా, నయనతార, పోసాని కృష్ణమురళి, ఈ క్రిష్ డైరెక్టర్గా. ఆ సినిమా అప్పుడు ఏంటంటే ఇన్ని మాధ్యమాలు లేవు. సూపర్ హిట్ అనే ఒక వారపత్రిక వచ్చేది. ప్రతి వారం అసలు ఈ సినిమాకి పనిచేయటం మా అదృష్టం, మా జన్మధన్యమైంది, అసలు ఎంతటి గొప్ప సినిమా అన్నట్టు రాసుకొచ్చేవాళ్ళు. సినిమా చూసిన తర్వాత రాడ్ తీసుకొని తల బద్దలు కొట్టుకోవాల్సి వచ్చింది. అంటే నీకు అర్థం కాదులే, నువ్వు నేల క్లాసు ప్రేక్షకుడివి, మాకు అర్థమవుతుంది ఎంత గొప్పదో ఇది అన్నట్టు కొంతమంది మాట్లాడవచ్చు అప్పట్లో. ఇప్పుడు కూడా ఈ సినిమా గురించి నేను పదే పదే చెప్తూ ఉంటా, ఒక సినిమా గురించి ఇంకొక సినిమా వాళ్ళు ప్రీమియర్కు లేదంటే ఆ ట్రైలర్ చూసో ఒక్కళ్ళన్నా చెడుగా మాట్లాడతారా? చెడుగా అంటే నచ్చలేదని కానీ మైనస్ పాయింట్లు కానీ మాట్లాడనే మాట్లాడరు. అందుకనే అలాంటి పెద్దవాళ్ళ చేత దీనికి ఒక హైప్ తీసుకొచ్చారు. స్థూలంగా చెప్పాలంటే ఇప్పుడు నల్లధనం అనేది బిచ్చగాళ్ల ఖాతాల్లోకి వేస్తే వాళ్ళకి తెలియకుండా ఆ డబ్బుల్ని హాయిగా ట్రాన్స్ఫర్ చేయొచ్చు అనేది. కానీ దీనికి ఐ తీసుకోవటం, ఐరిష్ తీసుకోవటం ఇవన్నీ ఏంటి? ఐరిష్తో కానీ డబ్బులు ట్రాన్స్ఫర్ అవ్వవా? అంత పిచ్చోళం మనం. పైగా ఇదంతా రెండు వేల పదహారు తర్వాత జరిగింది. ఎందుకంటే ఇందులో రష్మిక ఒక సన్నివేశంలో ఈ నోటికి చెల్లదంటది రెండు వేల నోటు. కాబట్టి కాలమానం ఏంటి? రెండు వేల పదహారు తర్వాత. మనీ ట్రాన్స్ఫర్ అనేది ఏదో వ్యక్తుల్ని దగ్గర కూర్చోబెట్టుకొని చేస్తారు అనడం ఎంత అవివేకం. అంటే మనం లోపాల గురించే మాట్లాడుకుంటాం కాబట్టి నాగార్జున గారికి ఉన్న ఇమేజ్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ప్రేక్షకుడు తప్పకుండా నిరాశకు లోనవుతాడు. ఎంత ఫెరోషియస్ క్యారెక్టర్స్ చేసాడు, ఎంత యాక్టివ్గా ఉండేవాళ్ళు, అట్లాంటిదేనా సెంటిమెంట్ పండా పండించాల్సిన సీన్లోనూ పేలవంగా ఉన్నాడు. అలానే ఫైరింగ్ ఉండాల్సిన సన్నివేశాల్లోనూ అలానే ఉన్నాడు. అంటే ఇక నేను పూర్తిగా ఫేడ్ అవుట్ అయిపోయానని ఆయనకు ఆయనే డిసైడ్ చేసినట్లు అనిపించింది. క్యారెక్టర్ని పోషించడంలో ఆ క్యారెక్టర్ ఇదే డిమాండ్ చేసిందని డైరెక్టర్ అనొచ్చు. కానీ మరొక వైపు మన హీరో ధనుష్ ఉన్నాడు. ధనుష్ ఫ్యాన్స్ కూడా ఏంటంటే తమిళనాడులో ఎలా పే చేస్తుందో తెలియదు కానీ తెలుగులో మాత్రం జుట్టు పీక్కోవడం ఖాయం. మనం ఎక్స్పెక్ట్ చేసి అంటే ఒక సినిమా ఎలా ఉంటుంది అనేది మనకు తెలియకుండానే ఒక అంచనా ఉంటుంది. అది ఇలా ఉండాలి, ఈ సీన్ ఇలా ఉండాలని అయితే చెప్పలేము. కానీ దాన్ని అందుకోలేనప్పుడు ఏంటంటే నిరాశ చెందుతారు. తద్వారా ఏంటంటే కలెక్షన్లో కూడా ప్రతిఫలిస్తుంది. అది అది ఒక మాస్ అంటే ఒక సమూహం కనుక అలా అనుకుందనుకోండి ఇంకా సినిమాని ఎవరు బతికించలేరు. లేదు కొంతమందికి మాత్రమే, అంటే ఇప్పుడు మాలాంటి వాళ్ళకి మాత్రమే నచ్చలేకపోతే సినిమా అనేది ఖచ్చితంగా మిగతా వాళ్ళకి నచ్చినప్పుడు సక్సెస్ అవుతుంది. ఎవరికీ నచ్చకుండా సినిమా సక్సెస్ అనేది జరిగే పని కాదు. అలా ఏంటంటే ఈ సినిమా ఖచ్చితంగా నిరాశపరిచిందనే చెప్పాలి. పైగా స్టోరీ అంతా కూడా ఏం లేదు. ఇప్పుడు కొంతమందిని మనం చెప్పడం కాదు, సినిమా మొదటి సన్నివేశాల్లో డైరెక్టర్ చెప్పేస్తాడు ఇక్కడ క్లియర్ కట్గా. కొంతమంది పేరిట బినామీ అకౌంట్లు ఓపెన్ చేసేసి వాళ్ళ డబ్బుల్ని ఎవరికి పంపించాలో అక్కడికి పంపించాలనుకుంటారు. నేనే చెప్తున్నాను ఫస్ట్, ఇంతవరకు ఎవరు చెప్పలేదు. బ్యాంక్ ఆఫ్ బరోడాకి సంబంధించి ఒక మహారాష్ట్రలోనే ఎక్కడో జరిగింది ఇలాంటిది. రిక్షా పుల్లర్లకి అడుక్కునే వాళ్ళ పేరిట బినామీ ఖాతాలు ఓపెన్ చేపించి లోన్లు ఇప్పించి ఆ డబ్బంతా మింగేశారు బ్యాంకులకు సంబంధించిన వాళ్ళే ఆ బ్రాంచ్ వరకు. బహుశా దాని నుంచి ఏమైనా ఇన్స్పైర్ అయ్యాడేమో. అలా ఏదో వ్యవస్థలో బీభత్సమైన ఇప్పుడు నల్లధనం, షెల్ కంపెనీలు ఇవన్నీ చూసినప్పుడు మనకి ఆ రిలయన్స్కి ఆంధ్రప్రదేశ్లో ఓఎన్జీసీ ఫీల్డ్స్లో మనకి ఇక్కడ దొరికింది కదా, కృష్ణా గోదావరి బేసిన్లో ఆయిల్ దొరకటము, వీటన్నిటిని కాస్త కూస్త రిలేట్ అవుతున్నట్టు అనిపిస్తుంది. కానీ ఎక్కడ ఏంటంటే ఒక పైగా ఆ హీరో ధనుష్ అనే అతను బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది ఎక్కువగా ఎస్టాబ్లిష్ చేయలేకపోయినా విలన్ బ్యాక్గ్రౌండ్ మాత్రం అదే పనికి ఎస్టాబ్లిష్ చేస్తూనే పోతాడు. బహుశా ప్రొడ్యూసర్ ఏంటి ఆయన. అలానే దిలీప్ తాహెల్, ఆ దిలీప్ తాహెలే ఈ క్యారెక్టర్కి ఎందుకు తీసుకున్నారో తెలియదు. ఎందుకంటే ఆయన పెద్ద నటుడేం కాదు అప్పుడు కూడా. దిలీప్ తాహెల్ ఒక టీవీ ఆర్టిస్టు. అంటే మనకి ఇప్పుడు హిందీ నుంచి తీసుకురావాలంటే పరేష్ రావల్ని, మన ఇంకొక ఆయన ఉన్నారు ఈ మధ్యకాలంలో ఎక్కువ హిందీ నుంచి తీసుకొస్తూ ఉన్నారు కదా, అలా వాళ్ళని అదే చేశాడు కదా మన అత్తారింటికి దారేదిలో తాత క్యారెక్టర్ బొమ్మిక్కిరాని, వీళ్ళందరినీ తీసుకురాలేక వీళ్ళని పెట్టుకున్నారా అనిపిస్తుంది. అంతకు మించి ఖండఖండాలుగా నరికినట్లే ఉంది. ఇట్లా ఎందుకు రివ్యూ అంటే ఆ సినిమా అలానే ఉంది కాబట్టి. ఈ ఇద్దరు హీరోల అభిమానులు మాత్రం తీవ్రంగా నిరాశపరుస్తారు. ఎక్సెల్ చేసింది ఎవరయ్యా అంటే ఈ క్యారెక్టర్ల వరకు వాళ్ళు చేసి ఉండొచ్చేమో కానీ ప్రేక్షకుడిగా సినిమాను చూసినప్పుడు జుట్టు పీక్కోవడం ఖాయం. బాయ్.